దేశం అంతటా కూడా, ప్రపంచం అంతటా కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. పెద్ద ఎత్తున డిసెంబర్ 25 రోజున మరి చాలా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు చేసుకొని ప్రతి సంవత్సరం ఇక్కడ తాండూరులో కూడా మేము కూడా ప్రతి సంవత్సరం కూడా రావడం కూడా జరుగుతున్నది. ఇక్కడ ఏదైతే డెవలప్మెంట్ జరుగుతుందో దీనికి మరి మా వంతు కూడా సహకారం ఎప్పుడు కూడా అందిస్తున్నాం, మళ్ళీ కూడా అందిస్తామని చెప్పుకుంటూ అందరికీ క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నటువంటి అందరికీ కూడా మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, అందరైతే కమ్యూనిటీ వాళ్ళు అడుగుతున్నారో తప్పకుండా మా ఫండ్స్ నుంచి కూడా నా వంతు మేము తప్పకుండా సహకరిస్తాం. ప్రతి విషయంలో కూడా మరి ఇక్కడ ఈ చర్చికు మేము సహకరించడం జరిగింది. మళ్ళీ కూడా తప్పకుండా మరి ఈ కమ్యూనిటీ వాళ్ళు కూడా నా సహాయం ఉంటుందని చెప్పి అందరికీ.
ఈ జన్మదినాన్ని పురస్కరించుకుని డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభు రీతిగా కేక్ కట్ చేయడానికి మీరు చూపుతున్న మహా నేను వారికి ఉన్నతమైన రాజకీయ భవిష్యత్తును మీరు దయచేయండి. వారి కోరికలను సిద్ధింపచేయమని ప్రార్థిస్తున్నాను. నజరేతు ప్రేయర్ హాల్ కొరకు ఇంతవరకు వారు సహకరించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. నూతన ప్రేయర్ టవర్ కొరకు నేను వారికి పూర్తి సహాయ సహకారాలు అందునట్లుగా వారిని ప్రేరేపింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభు, ముఖ్యంగా వారికి రక్షణ అనుభవాన్ని దయచేయండి. సర్వసత్యములోనికి మీరు నడిపించండి. నువ్వు ప్రభువని రక్షకుడు అని అందరికీ అనుభవించే కృప దయచేయమని, నిండారులుగా ఆశీర్వదించమని యేసు ప్రభువారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరూ చెప్తాం గట్టిగా ఆమేన్. Happy Christmas, Merry Christmas, Happy Christmas.